హాయ్, హలో, నమస్తే. Welcome to on TV, on time, on news. Bhuvanagiri parliament నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి నారాయణపురం మండలం పుట్టపాక ఆ గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో గత పరిపాలన ఎట్లా ఉన్నది, ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉన్నది, ఇప్పుడు రాబో ఎన్నికల్లో మరి భువనగిరి గడ్డ మీద ఎంపీగా ఎవరు ఉండబోతున్నారు అనే తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. పెద్దమ్మ నమస్తే,
నమస్తే అయ్యా.
బాగున్నావా?
బాగున్నా.
అయ్యా, ఎందుకు కూర్చున్నావు ఈడ?
కరువు పైసలకు వచ్చిన అయ్యా, కరువు పైసలకు వచ్చిన.
కరువు పైసలకు వచ్చినావు. ఎంత రావాలా నీకు?
ఎంత వస్తుందో ఈ అండ్ల
ఓల్ బాకీ మరి నీకు ఈడ?
బాకీ ఏం లేదు, కష్టమే చేసినాయి, కష్టం చేసినాయి.
కష్టం చేసినాయేగా. ఎంత కష్టం చేసినావు?
ఎంత అంటే ఆరాల కొద్దిగా చేసినాం.
మరి ఏంది పరిస్థితి?
ఏం లేదు, లైన్ కట్టినాం పైసలు
ఎన్ని రోజులు అది రావాలి నీకు?
రావాలి 2-3 ఆరాలు.
మరి ఎట్లెట్లా ఉన్నది వాతావరణం? ఏడిగుందా వాతావరణం, చల్లగా ఉందా?
ఏడిగానే ఉంది అయ్యా, చల్లగా ఎందుకు ఉంటుంది?
వేడిగానే ఉందా? రాజకీయ నాయకులు తిరుగుతురా ఊళ్ళే?
తిరుగుతుర్రు.
పోలోళ్ళు తిరుగుతురు?
ఇక ఎవరని చెప్తాం, అందరు తిరుగుతుర్రు.
ఏ పార్టీ వాళ్ళు తిరుగుతురు?
ఏ పార్టీ అనక తిరుగుతూనే ఉంది.
ఏ పార్టీ వస్తే బాగుంటుంది మరి?
ఏదొస్తే బాగుంటుందో మాకు అర్థం కాదు సారు.
ఏదో ఎంపీ ఎలక్షన్స్ అట కదా, అయ్యో వేయాలటగా మళ్ళీ ఓట్లు మే 13వ తారీఖు నాడు.
వెయ్యాలి, వేస్తా, ఎటు వేస్తావు, మాకు ఇష్టం ఉన్న కాయ వేస్తా కొడుక.
మరి ఎట్లా ఎట్టేస్తావు? అంతేనా? సరే, కేసీఆర్ పరిపాలన బాగుందా, రేవంత్ రెడ్డి పరిపాలన బాగుందా?
ఏది బాగుంది అయ్యో నేను ఒక
అమ్మా నమస్తే, నువ్వు దేనికి నిలబడ్డావు కూర్చున్నావు తల్లి?
నమస్తే సార్. నేను పని పైసలకే వచ్చిన.
ఎన్ని రోజులు చేసినావు, ఏం సంగతి?
ఓ 10 వారాలు అవుతుంది చేసి,
10 వారాలా? ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు అసలు?
ఇంకా రాలే. ఈ 10 వారాల సంది ఇంకా పైసలు వేయలే.
ఇయ్యలే. ఎంత వస్తుంది అనుకుంటున్నావు నువ్వు అసలు రోజుకి?
ఎంత వస్తాయో వచ్చి ఈడ కూర్చున్నాం.
ఎంత మీకు కరువు పథకం కింద?
రోజుకు ఏమో 100 200 అట్లా.
200. మరి ఎట్లెట్లా ఉంది మరి?
ఎంత పడతాయో ఎప్పుడు వస్తాయో ఈడ వచ్చి కూర్చొని పోవడే అవుతుంది.
జర ఆగుతాను, నీ దగ్గరకు వచ్చినప్పుడు మాట్లాడు.
ఇక ఆయన ఎంత ఇస్తాడు? ఈ ఎండలకు ఇస్తా అంటారు 200, కానీ ఏమి ఇస్తారో ఏమో సార్. ఇంకా ఇయ్యలే, ఇన్నే వచ్చు
మరి కొత్త ప్రభుత్వం కరువు పథకం కింద చేసే వాళ్ళకి పెంచుతా అన్నారు, పెంచిరా ఏమన్నా?
ఇంకా రానే లేదు, మాకు పైసలే రాలే.
రాలే. కొత్త ప్రభుత్వం వచ్చినాక చేసిరా కరువు పని?
చేసినాం, ఇది అదే, ఇది అదే, ఒక్క రూపాయి కూడా రాలే ఇంకా.
ఇది అదేనా? ఆహా, ఒక్క రూపాయి కూడా రాలే. ఆహా.
ఇప్పుడు వస్తేనే ఏం చేస్తాయి మరి.
పెద్దమ్మ నమస్తే. ఓ అమ్మ నమస్తే పెడితే నమస్తే కూడా పెడతలేదు
పెద్దమ్మ చలకలు అవ్వచ్చు సార్.
అంటే మన పెద్దమ్మ కాదా? మా అమ్మ కంటే పెద్దగానే ఉన్నావు నువ్వు. మా అమ్మ కంటే పెద్దగా ఉంటే నువ్వు పెద్దమ్మ కాదా?
సారు, ఇదివరకు మాకు చిట్టీలు వచ్చేది, వారానికి ఎంత పడుతున్నదే తెలిసేది, రోజుకి ఎంత పడుతున్నదే తెలిసేది. ఇప్పుడు ఈ చిట్టీలు వస్తలేవు. ఉగాది అవతల నుంచి చేస్తున్నాం పని, ఇంకా ఒక్క రూపాయి కూడా పడలే మాకు.
ఎంత పడుతుంది అనుకుంటున్నావు నువ్వు?
ఎంత పడుతుందో ఇక
అంటే నీకు తెలియదా? నువ్వు ఎంత పని చేస్తున్నావు నీకు తెలియదా?
తెలియదు. పని అయితే చేస్తున్నాం కానీ వాళ్ళు అంటుర్రు 200 పడతాయి, 250 పడతాయి అంటుర్రు, కానీ మరి ఎంత పడేది తెలియదు. ఇంకా పైసలు అయితే ఇవ్వలే మాకు. ఉగాది అవతల నుంచి చేస్తున్నాం.
మరి ఎలక్షన్స్ వస్తున్నాయట, తెలుసా నీకు?
తెలుసు.
మరి ఏ పార్టీ వచ్చేటట్టుగా ఉంది?
ఏమో పార్టీ వస్తుంది.
అమ్మ నమస్తే, దేనికోసం నిలబడ్డావు ఈడ?
నమస్తే.
కూర్చున్నావు?
పైసలకు వచ్చినాం.
ఏం పైసలు, ఎవరు బాకీ నీకు ఈడ?
బాగా ఎవరు లేరయ్యా, కూలి చేసిన పైసలే.
అంతేనా? ఎంత కష్టం చేసినావు?
ఎంత కష్టం చేసినాం, 8:30 పోతాం, 11ంటికి వస్తాం.
ఎంత ఇస్తా అన్నారు అప్పట్లో?
ఎంత ఇదివరకు చిట్టీలు వచ్చేది తెలిసేది మాకు, వారం వారం చిట్టి వచ్చేది. ఇప్పుడు చిట్టీలు వస్తలేవు.
ఎప్పుడు ఎంత చిట్టు వచ్చేది అప్పుడు?
అప్పుడు వచ్చినాయి.
అప్పుడు ఎంత చిట్టు వచ్చేది?
వారానికి ఒక చిట్టి వస్తూనే ఉండేది మాకు, ఎన్ని పైసలు పడేది తెలిసేది.
అప్పుడు ఎంత వచ్చేది?
అప్పుడు రోజు 100, 150, 200 అంతే.
ఓకే.
చెర్లమట్టి చేస్తే పడ్డాయి.
ఇప్పుడు జరా తల్లి, ఓ తల్లి జరా.
ఇప్పుడు ఇంకా పైసలు రాలే, పైసలు రాలే, పైసలు రాలే, పైసలు రాలే.
కొత్త ప్రభుత్వం వచ్చినాక ఎన్ని రోజులు పని చేసినావు నువ్వు?
కొత్త ప్రభుత్వం వచ్చిన కానీ చేస్తూనే ఉన్నాం సార్, ఇంకా రాలే, ఒక పైసా రాలే మాకు.
అసలు ఎన్ని రోజులు చేసినావు?
ఇప్పుడు 10 వారాలు చేసిన,
10 వారాలు. 10 వారాలు అంటే ఎన్ని రోజులు? 70 రోజులు చేసినావు.
చేసిన.
70 రోజులకు ఎంత వస్తుంది అనుకుంటున్నావు నువ్వు?
ఇంకెంత వస్తాయో ఇప్పుడు పడితేనే తెలుస్తుంది, మనకు తెలుస్తలేదు కదా. చదువు రాదుగా సార్ మాకు.
సుమారు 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 10,000 లేకపోతే 20,000.
వామ్మో 10,000 ఇస్తారా? ఏమో 4-4 వేలు పడ్డాయంట మాతోడిగా చేసిన వాళ్ళకు.
4-4 వేలు పడితే రోజుకి ఎంత పడ్డట్టు?
ఎంత పడ్డట్టు లెక్క.
నువ్వు ఏ లెక్క తెలియకుండానే ఎండలో కష్టపడుతున్నావా?
మరి ఎవరిని అడుగుతాం సార్ మేము?
కాదు, ఇప్పుడు మనిషి కష్టపడుతున్నానంటే ఇంత వస్తుంది అనేది మనకు ఐడియా ఉండాలి కదా.
నీళ్ళు లేవు, నిప్పులు లేవు, రోజు 100, 50 అంటుర్రుగా.
కరువు పని పథకం కింద పెంచుతానాడు కదా రేవంత్ రెడ్డి, పెంచినట్టు ఏమన్నా?
పెంచుతా అన్నాడు కానీ ఇంకా పెంచలే, పెంచలే.
పెంచలే. మరి ఇప్పుడు పెంచింది ఏమన్నా వస్తుందంటవా? ఇప్పుడు
ఇప్పుడు పైసలు పడితే తెలుస్తుంది సార్, మాకు తెలుస్తలేదుగా ఇప్పుడు తెలుస్తుంది.
పైసలు పడితే తెలుస్తుంది. మాట్లాడు.
ఇలా వాళ్ళు, ఇలా వాళ్ళు నాకు మాట్లాడరాదు.
ఇట్రా పెద్దమ్మ, ఇట్రా ఇట్రా.
అయ్యో నాకు రాదు.
ఎన్ని రోజులు పని చేసినావు?
నెల నెల రోజు 60 60 60 పడుతున్నాయి రోజు.
నెల అయిందా? ఎంత వస్తుంది అనుకుంటున్నావు? రోజు 60.
అంతకన్నా ఎక్కువ పట్టలేవు.
పాల ప్యాకెట్ కూడా రానట్టుందిగా.
రాదు మరి.
మరి ఎట్టా
ఏం చేయం మీరే.
ఎట్ట లెక్కేస్తారు మీకు అసలు? నాకు కూడా తెలియదు.
ఏం లెక్క
ఇప్పుడు నేను జర్నలిస్ట్ని కానీ నాకు మీ లెక్కలైతే తెలుస్తలేవు మరి.
మా లెక్కలు అంటే ఈ బొక్కులు ఇస్తారు, ఈ బొక్కుల్లో పైసలు వేస్తాడు. ఆన్లైన్ వస్తే ఆమె అన్ని ఇస్తుంది. 50 వచ్చినా, 20 వచ్చినా, 30 వచ్చినా ఆమె ఇస్తుంది. మేము తీసుకుంటున్నాం.
అందరికి ఒక తీరు ఉంటుందా, వేరు వేరు ఉంటుందా?
అందరికి ఒకటే తిరిగి పడుతుంది.
ఆహా, ఓకే.
ఏడ పని చేసినా ఏం చేస్తున్నారు? మాకు ఎవరు ఏం చేస్తున్నారు? ఎవ్వరు ఏం చేస్తలేరు.
ఎవరేం చేయాలి నీకు?
ఏం సాయం చేస్తున్నారు?
ఏం చేయాలి అంటున్నా?
ఏ ఓ ఇండ్లు లేవాయే, ఓ బాత్రూమ్ లేవాయే, కట్టినోనికో కట్టే, కట్టినోళ్ళకో కట్టడాయే.
బిల్లులు కూడా రాలే. కష్టం చేస్తే ఒక వారం వచ్చే ఒక వారం రావా. నీరు 10 రోజులు చేసి వచ్చినాము, ఆదిరేయాలి ఇంకా. మరి అవి 10 రోజులు పోయినాయిగా. అవును చెప్పాలి.
ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు? ఇప్పుడు ఏం చెప్పాలను?
మాకు పైసలు చాలే, మాకు 200 300 వేయాలి అనుకుంటున్నాం మేము. ఆ 200 300 కొంచెమైనా ఏం వస్తలేదు.
ఇది ఎవరి చేతులు ఉంది మరి?
ఏమో ఇక ఎవరి చేతులు ఉందో మాకెవరికా గెలిచినోడు.
ఇప్పుడు ఆడ ఇచ్చే ఆయన చేతిలో ఉందా, గవర్నమెంట్ చేతిలో ఉందా?
ఆమె చేతులు ఏం లేదు, ఆమె చేతులు లేదు, గవర్నమెంట్ చేతుల్లోనే ఉంటుంది.
మరి ఎట్లా తెలియాలా గవర్నమెంట్ వాళ్ళకి తెలియాలంటే నువ్వేం చేయాలి ఇప్పుడు?
మేము జనం మొత్తుకుంటే తెలవాలి వాళ్ళకు,
మరి ఇప్పుడు నువ్వు మొత్తుకున్నది నా టీవీలో కనబడితే నా టీవీ ఆడ కనబడుతుంది.
కనబడుతుంది. మరి కనబడదా?
మరి చెప్పు నీ బాధ ఏందో.
కడుపు లేక కష్టం చేస్తున్నాము. 50 60 వేస్తే ఏం పడుతున్నాయి?
అదే ఇప్పుడు నీ బాధ చూసే నేను కూడా వచ్చిన. ఎండలు ఎంత కష్టపడ్డారో ముసలోళ్ళు, వాళ్ళకు వస్తుందో రావట్లేదో, కనీసం థమ్స్అప్ నీళ్ళ కన్నా వస్తున్నాయా రావట్లేవా?
మరి కష్టపడ్డాము, ఇంకా అన్నం తిండి మేము లేవు. ఏడా ఒక చుట్టం వస్తే ఒక కిలో కూరకు వస్తలేవు. ఏముంది ఆడ?
ఓకే, నువ్వు చెప్తాలి అమ్మ. మరి మాట్లాడుతున్నావు ఎందుకు వెనకాల? అమ్మ ఎన్ని రోజులు పని చేసినావు నువ్వు?
ఏం చెప్పమన్నావయ్యా? నేను 10 వారాలు చేసిన.
10 వారాలు.
10 వారాలు.
10 వారాలు అంటే 60 రోజులు చేసినట్టే. నెల వారానికి 6 రోజులు వేసుకున్నా 60 రోజులు ఎంత వస్తుంది అనుకుంటున్నావు నువ్వు?
మాకు 100 80 90 పడుతున్నాయి. అబద్ధం ఎందుకు కానీ ఏముందయ్యా నా సొంచమ్మ, బీద వాళ్ళకు ఏది చూపించిన లేరు, ఏది లేదు. 30 ఏళ్ళు నా భర్త చచ్చి 30 ఏళ్ళ సంది కన్న రెక్కలు కొట్టుకొని బతున్నా కానీ పింఛనే వస్తుంది.
పెన్షన్ వస్తలే? ఎంత వస్తుంది?
2000, 4000 వేస్తాన్నారు, 2000 ఇంకెయ్యలే.
4000 వాళ్ళు వేస్తా అన్నారు.
ఇప్పుడు వస్తే ఆయన వేస్తానంటగా, వేస్తానుగా, ఏది వేస్తలేడు.
ఆహా.
ఏ కష్టం చేసుకొని బతికినాం కానీ మాకు ఇవి లేదు. గా ఊకితందుకు అందరు మొగలు కొడుకులు ఉన్న వాళ్ళని పెట్టిర్రు కానీ 30 ఏళ్ళు నా భర్త చచ్చి నేను నలుగురు పిల్లల జారుకొని పెళ్లి చేసిన. ఏ ఊళ్ళో ఎండ్లో చూపించలే, మామూలు కష్టం చేసి బతికినాం.
ఆహా. మరి ఇప్పుడు ఎట్లా, ఏం కోరుకుంటున్నావు నువ్వు?
ఇక ఏముంది కోరుకోను, ఇక ఎన్నో దాంట్లో ఒకటి వేస్తాము. అప్పుడు కమ్యూనిస్టులు ఉన్నాము, ఇప్పుడు కాంగ్రెస్లు వేసినాము. ఇంకా మరి ఇప్పుడు ఏం వేయాలను తెలియదు. ఇక ఎవరు ఏదో చెప్తే అందులోనే వేస్తాము.
అంతేనా?
2500 ఎన్నడేస్తాడంటారు రేవంత్ రెడ్డి?
అది చెప్పు, నువ్వు అడుగు మరి, అదే చెప్పు.
2500 అన్నాడు. నెల నెలకు 2500 అన్నాడు రేవంత్ రెడ్డి. మరి ఎన్నడు ఇస్తాడు మహిళలకు?
మహిళలకు అని అంటే మరి అది ఇప్పుడంతా చెప్తలేడు ఆయన. మరి
మరి ఇప్పుడు అందరూ చెప్పండి, మరి ఎట్టయ్యాలో ఓటు, ఎట్టయ్యాలో ఓటు చెప్పు.
ఎట్టేయాలంటే మరి
ఎందుకు చెప్పిండు, ఏంటికి చెప్పిండు? ఊరు ఊరికి తిరిగి చెప్పిండు. పేదోళ్ళకు మాకేది లేదు, మాకేది లేదు. మేము కన్నా కష్టం చేసుకొని బతున్నాం. ఆయన వాళ్ళేమో కుర్చీల మీద దర్జాగా కూర్చొని తింటారు. మాకేముంది?
మరి
మేము ఓటేస్తే అమ్మ దండం పెడతాను దండం పెడతాను అనుకుంటూ వస్తారు ఇంట్లో పోటీ.
మీకు వాళ్ళు దండం పెట్టి మీకు సున్నం పెట్టిరా?
మాకేంది? సున్నం పెట్టిర్రు గంతే.
గంతాలకు
నాయనమ్మ బాగున్నావే?
బాగానే ఉన్నా నాయన.
ఎందుకు ఈడ కూర్చున్నావు? ఏం బాధ వచ్చింది నీకు?
పింఛన్కి వచ్చిన, కరువు పైసలకు వచ్చిన.
అయ్యో, ఎంత కష్టం వచ్చావా మనకి, ఎంత కష్టం వచ్చాగా.
ఆ కాడ పైసలు పావడ 60 పడతాయో 70 పడుతున్నాయి ఆయన, ఎక్కువ పడాయి. గంతేను. ఎండలు పోతాం, ఓ ట్రాక్టర్ నింపాలి, 20 మందిమి 3 ట్రాక్టర్ నింపాలి, 4 పెట్టాలి, ఓ నాడు 5 పెడతారు, ఇట్లా నింపాలి. వస్తున్నాం, ఇంకా అయితే లేదు పని చేయబట్టి ఒక్క 5 పైసల బిల్ల లేదు. వచ్చి ఇక్కడ దివాలు తీసుకుని కూర్చున్నాం.
మా పుణ్యాలు అందరూ బతుర్రు, మా పుణ్యాలు అందరూ బతుర్రు. గద్దె మీద కూర్చొని, గద్దె మీద కూర్చుంటే దగ్గర పోతే చేరనీయరు, దగ్గర చేరనీయరు. ఎందుకు? ఏం కథ?
మరి ఇప్పుడు ఎట్లా ఎన్నికలు రాజకీయ నాయకులు వస్తాయి, ఏం అడుగుతావు?
ఏ అదే అడుగుతాం.
అది ఇప్పుడు ఏం అడుగుతావు?
పైసలు రేవంత్ రెడ్డి 2500 వేస్తాన్నాడు, ఎందుకు అన్నాడు? మాట ఎందుకు తప్పిండు?
బస్సు ఇచ్చిందిగా మీకు, బస్సు ఇప్పుడు ఫ్రీగా తిరుగుతావా?
బస్ అది ఎవడు ఏమన్నాడు? మేము ఏమన్నామా? మేము ఏమన్నామా? అదే కిరాలు పెట్టుకుని పోలేదా హైదరాబాద్ దాకా? అట్ట అంతే.
నమస్తే అమ్మా, చెప్పు తల్లి, ఏం పని మీద వచ్చినావు?
కరువు పైసలకే వచ్చినాం అన్న.
ఎవరు బాకీడా నీకు?
ఎవ్వరేం బాగలేదు, మేము కష్టం చేసినాయి కానీ కష్టం చేసినాం.
కష్టం ఎన్ని రోజులు చేసినావు తల్లి?
10 వారాలు చేసినాం.
10 వారాలు చేసినావు. ఎంత వస్తుంది అనుకుంటున్నావు నువ్వు?
ఎంత వస్తుందో ఇక మాకు తెలియదు.
అంచనా ఇంత కష్టపడితే ఇంత వస్తుంది అని తెలియాలిగా మనకి.
అవి వస్తే తెలుస్తుంది, వాళ్ళు ఎన్ని వేసేది మాకు తెలియదుగా. తెలియకుండానే చేస్తాం.
అంటే రోజు రోజు బుక్లో రాస్తారా?
బుక్లో లేదు, ఆదిరి వేసుకుంటుంది అంతే అంతే.
అంతే, హాజరు వేసుకుంటే వాళ్ళు లెక్క ఇస్తారు.
ఇన్ని
ఆహా, మరి ఇప్పుడు రాజకీయ నాయకులు తిరుగుతున్నారు, ఏం చెప్తావు? ఈ కరువు పని వాళ్ళకు ఈ పని కావాలి, ఇంత కష్టానికి ఇంత చేస్తున్నావు అని అంటే ఏం చెప్తావు నువ్వు? సరిపోతుందా మరి కరువు పని కూలి?
సరిపోదు, ఇంకా మేము కష్టం చేసుకుంటాం, ఇంకా అవతల చేసుకోం.
సరిపోదు. ఎన్ని పైసలు పడ్డాయి తల్లి నీకు?
నెల రోజులకు 5,000 పడ్డాయి. నెల 5 రోజులు, నెల మీద చేసి 5,000 పడ్డాయి.
ఎన్ని రోజులు కష్టం చేసినావు?
నెల
నెల 30 రోజులు
30 రోజులు చేసి 5,000 పడ్డాయి.
అంటే ఎంత పడ్డట్టు రోజుకి?
రోజుకి ఎంత పడ్డాయి? 100 పడ్డాయేమో, 150 పడ్డాయి.
అట్లా నెల రోజులకు 5,000 అంటే రోజు 150 అట్లా అట్లా పడుతున్నట్టు.
గంతే పడ్డది. 250 300 అన్నారు, 150 కాడికి వచ్చినాయి.
400 అన్నట్టు కొత్త ప్రభుత్వం వస్తే 400 ఏమో చేస్తా అన్నట్టున్నారు.
4 పైసలే పడతలేవు ఈడ.
చెప్పే, నువ్వు చేసినావా కరువు పని ఏమన్నా?
చేసిన నేను 5 రోజులు 6 రోజులు 6 10 రోజులు చేసిన, ఇంకా రాలే డబ్బులు.
ఎన్ని రోజులు చేసినావు?
మరి నాకు ఎన్ని వస్తాయో ఏం సంగతి, అందుకే నిలబడ్డా. దీని పరిస్థితి ఇట్లుంది.
మరి ఇప్పుడు ఈ కరువు పని చేసే వాళ్ళకి బాధలు ఏముంటాయి?
మస్తు బాధలు ఉన్నాయి కానీ వాళ్ళు చెప్పుకుంటలేరు,
ఆ బాధలు చెప్పు, నేను అడిగింది. చెప్పుకుంటలేరు.
ఏంది వాళ్ళు వెళ్ళి ఇవి వచ్చిరి ఆడ పోయిరి ఎండకేసేసిరి, ఆడ నుంచి వచ్చిరి ఇక నెల కాగానే 5-10 రోజులు కాగానే నెల మళ్ళీ వచ్చేయేమో 5 నెలలకు ఒకనాడా అవి ఆకలికి అందయి దూపకు అందయి. అవి ఇన్ని నెలలకు వస్తే ఇవాళ మళ్ళీ అదునికి ఇచ్చేది లేదు. ఇగో ఈ బాధ పడుతుర్రు ఈ జనాలు.
మరి ఎట్ట దీనికి పరిష్కారం ఏంది?
దీని పరిష్కారం మాకు అయిన వాళ్ళు ఎవరు దొరకకనేగా ఇప్పుడు మేము ఈ నిరాదీక్ష తీసేది.
పోనీ కష్టం తగ్గట్టు ఫలితం అన్నా దొరుకుతుందా?
కష్టం దగ్గర దొరకలేదు, సరిపోని
ఎంత ఫలితం ఉండాలంటావు నువ్వు నీ లెక్క అయితే?
కనీసం కనీసం 300-400 ఉండాలి రోజుకు.
ఓకే, గతంలో ఎంత ఇచ్చేది, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
ఇప్పుడు గతం నుంచి కూడా గంతే జరుగుతుంది. 200 300 ఇచ్చేది గతంలో, కానీ ఇక ఇప్పుడైతే గంతకే వచ్చింది
గంతకే ఉంది. మరి కొత్త ప్రభుత్వం పెంచుతా అన్నట్టుగా
అన్నాడు. కానీ ఏది మరి ఇంకా ఆయన పెంచుతాడో పెంచడో అనేది ఇట్లా ఉంది.
ఓకే. ఆహా.
అది కథ.
మరి ఇప్పుడు రాజకీయ నాయకులు తిరుగుతారట మీ ఊళ్ళే, మరి ఏమడుగుతావు వాళ్ళని?
తిరగని వాళ్ళకి ఇదే అడుగుతాం, తోసింది అడుగుతాం
మరి ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయట, ఎరికేనా నీకు?
తెలుసు. కానీ మరి ఆ ఎంపీ ఎలక్షన్ ఈ రాజకీయ నాయకులు వీళ్ళందరూ కలిసి మరి ఏం చేస్తారో చివరకు వాళ్ళు అనుకున్న మాటలని నిలబెడతారా నిలబెట్టరా? మరి కేసీఆర్ కొన్ని దినాలు చేసిండు, కొంత చేసిండు. ఒకవేళ మాత్రం కేసీఆర్ చేసిన అన్ని రోజులు ఈ కరువు పైసలు ఈ పింఛన్ల వల్ల జర బాగానే నడిచింది. ఇక మరి ఇప్పుడు ఈయన వచ్చిండు కాబట్టి ఈయన ఈ పింఛన్లు ఏమి ఇస్తాడో ఇంకా కొత్త ఇవ్వాలి. కొన్ని 4,000 ఇస్తాన్నాడు. ఇక మరి ఆయన 4,000 ఇస్తాడా ఇయ్యడా, ఇది ఏం జరుగుతుందో అమలు, అది పరిస్థితి.
రైతు బంధు ఎన్ని ఎకరాలు ఉందా నీకు?
నాకు 4 ఉంది.
రైతు బంధు పడ్డదా?
రైతు బంధు వాళ్ళే, ఇంకా వాళ్ళే
పల్లె రుణమాఫీ బ్యాంకులో రుణం తెచ్చుకున్నావా అన్న?
తెచ్చుకున్నా
ఎన్ని మరి అది మాఫీ ఎప్పుడు? మాఫీ అంటే ఆగస్టు 15 తారీఖు నాడు చేస్తా అన్నాడు.
చేస్తాడరా, మరి ఏం చేస్తాడో దాని గురించి చూస్తున్నాం, ఎదిరి.
మరి అవుతుంది అనుకుంటున్నా, నమ్మకం ఉందా?
సరే ఇప్పుడు ఆయన చేస్తాను ఆగ్దానం ఇచ్చిండుగా మాకు,
ఓకే.
ఆయన ఆగ్దానం ఇచ్చిండు, ఓట్లు వేసినాం గెలిపించినాము. మరి అదే ఆగ్దానం ప్రకారంగా ఆయన అమలు చేస్తే మంచిదే, ఆయన అమలు చేస్తే మంచిదే.
ఓకే ఓకే. ఇప్పుడు రాంగా పోంగా ఇక్కడ ఎవరు నిలబడుతారో ఎరికేనా?
ఇక్కడ మా ఈ ఏరియాక మరి ఎవరు నిలబడతారో ఇక నాకు బాగా తెలియదు.
ఇప్పుడు వరకు రాలేదా రాజకీయ నాయకులు?
ఏవో వచ్చిర్రు కానీ ఆడంగిడంగా వచ్చి పోతూనే ఊరు.
మరి ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు ఫైనల్గా?
ఏముంది చెప్ప, మాకు న్యాయం జరగాలి. ఇప్పుడు నీళ్ళ ప్రాజెక్టు తెస్తాన్నాడు, ఆయన అటే పోయిండు, అది అటు పోయింది. చర్లపల్లి కాలువ ప్రాజెక్టు చేస్తాన్నాడు,
చర్లపల్లి ప్రాజెక్టు, ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే నీళ్ళు వస్తాయా మీకు?
వస్తాయి, ఆధారం అవుతుంది మాకు.
Okay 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 okay.
ఆ ప్రాజెక్టు కంప్లీట్ అయితే మాకు ఆధారం అవుతుంది. నీళ్ళు రాకున్నా మా ఊరికి ఇట్లా ఆధారం అవుతుంది. అట్లా ఈ ఊరు ఈ ఏరియాకు మొత్తం ఆధారం అవుతుంది ఆ ప్రాజెక్టు కావాలి.
Okay ఓకే ఓకే ఓకే. ఏంది ఎన్ని రోజులు పని చేసినావు నువ్వు?
ఎవరు?
నువ్వు
నేనా 15 రోజులు చేసిన.
15 రోజులు చేసినావు. ఎంత వస్తుంది అనుకుంటున్నావే?
ఎంతో ఉందా? 150, 200, 150 పడతాయి అంతే.
మరి ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు?
ఏం చెప్పేది ఉంది? రాజగోపాల్ అని మాకు సాయం చేస్తున్నాడు. నిన్న మనం వచ్చి అది ఆయన చేస్తా ఏం చేస్తా అన్నాడు. ముసలి వాళ్ళకి ఇస్తామన్నాడు, 4000 ఇస్తామన్నాడు. ముసలి ఇస్తాను ఇస్తాడా ఆయన? ఇప్పుడు గెలు వాడు చేయడు, ఇప్పుడు ఆయన గెలు ఆయన చేయడు. ఏం ఇప్పుడు 5 ఏళ్ళు అవుతుంది, 5 నెలలు అవుతుంది, ఏమైనా సాయం చేస్తున్నా? ఇప్పుడు అయ్యే 10 వస్తున్నాయి, అయ్యే సాయం చేస్తాడు.
మరి
ఏం సాయం చేస్తాడు ఆయన?
నాకు పెళ్ళం లేదు, పిల్లలు లేరు, ఎవరు లేరు, నాకు పింఛను వస్తలేదని చెప్పు.
ఇది నాకు అయ్యో నాకు 10 వస్తాయి, వస్తాయి గది గద కథ అంతే. అదే ఆయన సాయం చేస్తాం అన్నాడు, ఏం సాయం చేస్తాడు?
హలో సత్యం గారు, నమస్కారం అండి.
నమస్తే నమస్తే.
పుట్టపాక గ్రామం వద్ద ఇక్కడ చాలామంది వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర ఆగిన నేను, వాళ్ళ దగ్గర ఆగితే మీకు ఎట్లమ్మా, ఎవరు ఇస్తారు డబ్బులు, ఎన్ని రోజులు పనిచేసారు అని నేను అడిగిన.
ఓకే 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 ఓకే.
అడిగితే వాళ్ళు అన్నారు ఎంత వస్తుందో తెలియదు సార్, మాకు ఏం చేస్తారో తెలియదు, బట్ అయితే మేమైతే 70 రోజులు సంది అయితే పని చేసినామని కొంతమంది అన్నారు, కొంతమంది నెల అన్నారు, కొంతమంది 60 రోజులు అన్నారు.
అంటే వేసేది అంటే ఇప్పుడు వాళ్ళు అంటే ఇప్పుడు మనకేముంటుంది అంటే సార్, ఇప్పుడు మనకి వర్క్ సైట్ ఉంటుంది కదా మనకి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సిల్ట్ వర్క్ నడుస్తుంది మనకి ఇక్కడ వాళ్ళు చేసే పనిని బట్టి అమౌంట్ పడుతుంటుంది అనమాట. మాక్సిమం మనకి ఏంటంటే 300 ప్రజెంట్
ఓకే ఓకే, నాకు ఒక్కటి కన్ఫర్మ్ చేసి చెప్పండి, నాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎంత డబ్బులు వస్తున్నది?
అట్లా. నేను ఒక్కసారి అంటే ఇప్పుడు యాక్చువల్గా అయితే సార్ 60-40 రేషన్ ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకొని మీకు చెప్తాను సార్.
ఓకే, పర్వాలేదు, ఇంచుమించు సరాసరి మీరు లెక్కలేసి పాయింట్ పాయింట్ చెప్పాల్సిన అవసరం కూడా లేదని నేను అనుకుంటా. ఎందుకంటే ఒక సెంట్రల్ గవర్నమెంట్ 60% ఇస్తుందా లేకపోతే 50% ఇస్తుందా, స్టేట్ గవర్నమెంట్ దానికి ఎంత కలిపిస్తున్నది,
లేదు లేదు లేదు, 50 కాదు, 60-40, 60-40 approximate.
40 ఎవరు ఇస్తారు, 60 ఎవరు ఇస్తారు?
Central government majority ratio central government ఉంటుంది.
Yes, okay. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్
ఎంజీఎన్ఆర్ఈజిఎస్సి అదే ఈ ఉపాధి హామీ పథకం సెంట్రల్ స్కీమ్ కాదు, రెండు స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ రెండు రేషియో వైజ్ ఉంటుంది.
ఓకే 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 ఓకే. ఇప్పుడు
మెజారిటీ సెంట్రల్ గవర్నమెంట్, మన స్టేట్ గవర్నమెంట్ రెండు కంబైన్ చేసి ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మనము ఇక్కడ మనం క్యాలిక్యులేషన్ చేసి చెప్పొచ్చా ఒక రోజుకి ఇంత అని?
అంటే రోజులాగా కాదు కదా సార్ వాళ్ళకి. ఇప్పుడు మనకు వర్క్ సైట్కి వెళ్ళామనుకో వాళ్ళు మెజర్మెంట్
అంటే వర్క్లో అవర్స్ చూస్తారా లేకపోతే పర్ డే లేకపోతే హాఫ్ డే చూస్తారా?
అవర్స్ కాదు సార్, వాళ్ళు చేసే మెజర్మెంట్ బట్టి.
మెజర్మెంట్.
ఇప్పుడు అట్లా సిల్ట్ ఉంది, సిల్ట్ తీస్తుంటారు వాళ్ళు చేసే పనిని బట్టి వీకెండ్ తర్వాత అదే మనకు టెక్నికల్ అసిస్టెంట్ ఉంటారు కదా, టెక్నికల్ అసిస్టెంట్ మెజర్మెంట్ తీసుకొని చేస్తారు.
Okay okay okay. అంటే సుమారుగా ఇంత పడుతుందని మనం చెప్పొచ్చా సార్ ఒక రోజుకి?
అట్లా మనము ఇప్పుడు యావరేజ్ వేజ్ పడుతుంది కదా సార్. ఇప్పుడు యావరేజ్ వేజ్ 250 ఇట్లా పడ్డ రోజు 250 కూడా పడుతుంది వీళ్ళు చేసే పనిని బట్టి.
ఓకే, వీళ్ళు చేసే బట్టి 250 నుంచి తక్కువలో అతి తక్కువ ఎంత ఉంటుంది?
తక్కువ ఇంకా ఎవరికి తక్కువ పడదు సార్. 220 కంటే ఎవరికి తక్కువ పడట్లేదు.
ఓకే ఓకే ఓకే, మ్యాక్సిమం ఇక ఎంత లెంత్ని బట్టి ఉంటుంది ఇక.
అట్లా 220 కంటే ఎవరికి తక్కువ. వీళ్ళు చేసే పనిని బట్టి అంతే. ఇంకా యాక్చువల్గా ఏంటంటే మనం ఇట్లా ఎర్లీగా వెళ్ళాలి, కొంచెము ఇప్పుడు నామ్స్ ప్రకారం వర్క్ చేయాలి.
ఓకే
ఇక మన వాళ్ళు ఏంటంటే కొంచెం చేతనై చేత కాకుండా ఇట్లా నడిపిస్తుంటారు అంతే.
ఓకే ఓకే, పర్వాలేదు. వీళ్ళు సాటిస్ఫాక్షన్గా ఉన్నారు అనుకోవచ్చా ఈ స్కీమ్ కింద?
ఇక సాటిస్ఫాక్షన్ అంటే మనం అంటే ఇప్పుడు మనము చేయాల్సినవి చేస్తున్నాం సార్. ఇంకా ఏంటంటే విషయం ఏంటంటే కొంచెము వాళ్ళు పేమెంట్ ఏంటంటే కట్ ఆఫ్ డేట్ వైజ్ వస్తుంటాయి కదా, వాళ్ళకు ఏ రోజు ఆ రోజు వస్తానేమో క్లారిటీ ఉండి వాళ్ళకి.
ఓకే ఓకే,
ఏ రోజు ఆ రోజు అమౌంట్ పడదుగా. వీక్లీ పేమెంట్ చేసి మస్తాలు చేసి చేసి కొంచెం అమౌంట్ అందరికి వస్తున్నాయి కానీ కొంచెం
ఇది కొత్త గవర్నమెంట్ వచ్చినాక ఇది ఫస్ట్ టైమా ఇవ్వడము, సెకండ్ టైమా?
ఇప్పుడు ఎన్ఆర్ఈజిఎస్ స్కీము 2006 నుంచి ఉంది సార్, ఇప్పటి నుంచి కాదు, 2006 నుంచి సెంట్రల్ గవర్నమెంట్.
ఓకే, నేను అనేది ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక అమౌంట్ ఇవ్వడం అనేది ఇది రెండోసారా మూడోసారా ఫస్ట్ టైమా?
అట్లా ఏం లేదు సార్, అట్లా అట్లా రెగ్యులర్ గా నడుస్తూనే ఉంది, అట్లా పెండింగ్ ఏం లేదు. అప్ టు డేట్ ఉన్నాయి, పెండింగ్ ఏం లేదు.
పెండింగ్ ఏం లేదు. ఓకే, ఈ కొంచెం వీళ్ళని నిలబెట్టే ప్రయత్నం కాకుండా కొంచెం వాళ్ళ ప్రాబ్లమ్స్ని ఎప్పటికప్పుడు కొంచెం రెక్టిఫై చేసుకొని చూసుకోండి జరా, ఎందుకంటే ఎండాకాలం కదా.
నేను పోస్ట్ మ్యాన్ తో మాట్లాడతా సార్ ఇప్పుడు పోస్ట్. అయినా వాళ్ళకి కూడా చెప్పినాం సార్, మనకు బీపీఎం గారు కూడా చెప్పినాం సార్, అంటే వీళ్ళకి కూడా చెప్పినాం. బేసిక్ గా కూడా ఏంటంటే ఈవినింగ్ ఆఫ్టర్ 5 తర్వాత వచ్చి తీసుకోండి పేమెంట్ అని చెప్పినాం.
ఆయన ఇష్టం వచ్చినప్పుడు వస్తుండు,
ఒకసారి బీపీఎం తో మాట్లాడతా నేను.
మిట్ట మధ్యాహ్నం 44 డిగ్రీలు ఉంది దగ్గర దగ్గర.
ఆయన ఇష్టం వచ్చినప్పుడు వస్తుండు, ఆయన కరెక్ట్ వస్తలేడు సార్.
రావద్దని చెప్పినాం సార్, వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేస్తాము.
వీడికి ఎంత కొంతమంది లేవలేని చాలా బాధపడుతున్నారు.
బీపీఎం తో ఒకసారి మాట్లాడతాను నేను ఈవినింగ్ 5 తర్వాత, 5 to
ఓకే ఓకే ఓకే,
after 5 తర్వాత ఇవ్వమని చెప్తా సార్.
సరే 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 సత్యం గారు, thank you. Anyway right, మొత్తానికైతే సెంట్రల్ స్కీమ్ ద్వారా అమౌంట్ కొంత వస్తున్నది. అలాగే స్టేట్ గవర్నమెంట్ కూడా కొంత 60-40 రేషియో పద్ధతిలో దీనికి ఇంప్లిమెంటేషన్ చేసి ఈ కరువు పనికి అందజేసే కార్యక్రమం అయితే 2006 నుంచి నడుస్తున్నటువంటి ఈ స్కీమ్ అయితే ప్రస్తుతం వరకు కొనసాగుతున్నది. ఎనీవే వీళ్ళకి కొంత చేసిన పనికి తగ్గట్టుగా కొంత ఫలితం అయితే దక్కట్లేదు అనే ఒక ఆరోపణ అయితే వస్తున్నది. ఇది central government and state government రెండు కలిసి వీళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నటువంటి మాట. ఎనీవే ఇది ఇవాళ పుట్టపాక గ్రామం నుంచి ప్రత్యేక ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.